పెళ్ళైనా పండగైనా వేడుక ఏదైనా పట్టుచీరల ప్రత్యేక వేదిక వారాహి సిల్క్స్. సాంప్రదాయానికి సౌందర్యానికి వారధి.
నమస్తే, నేను Keshav. Welcome to Suman TV. Kakinada port వ్యవహారం కొత్త మలుపులు తిరుగుతుంది. ఇప్పుడు గతంలో కాకినాడ పోర్టు ఓనర్షిప్ చూసినటువంటి వ్యక్తులు నేరుగా సిఐడి అధికారులను కలిసి తమకు అన్యాయం జరిగిందని ఆరోపిస్తున్నారు. దీనిపైన ఒక లిఖితపూర్వక ఫిర్యాదును కూడా ఇచ్చినట్టుగా సమాచారం ఉంది. అయితే సిఐడి అధికారులు పూర్వాపరాలు పరిశీలించిన తర్వాత ఈ కేసు నమోదు చేసే ఛాన్సెస్ ఉన్నాయనేది అందుతున్నటువంటి సమాచారం. అసలు ఏం జరిగింది? కాకినాడ పోర్టు బదలాయింపు ఎలా జరిగింది? గత ప్రభుత్వంలో జరిగినటువంటి అవకతవకలు అనేటువంటి మాట ఇప్పుడు బాధితులు బయటకు వచ్చి చెప్పడం ఏంటి? ఈ అంశాన్ని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో పాటు సుబ్రహ్మణ్యం గారు, అనలిస్ట్ ఉన్నారు. సుబ్రహ్మణ్యం గారు నమస్కారం.
నమస్కారం సార్.
ఈ కాకినాడ పోర్టు మొత్తం నిన్న క్లారిటీ ఇచ్చింది గవర్నమెంట్ కూడా, ఒక్క విశాఖపట్నం పోర్టు మినహా మిగతా అన్నీ కూడా మ్యారిటైమ్ బోర్డు పరిధిలోకి వస్తాయి, ఏదైనా కానీ రాష్ట్ర ప్రభుత్వం పర్యవేక్షించవచ్చు అన్నారు.
అవును అవును
గత ప్రభుత్వ హయాంలో కాకినాడ పోర్టు విషయంలో అన్యాయం జరిగింది, తమ వాటాలకు సంబంధించి కాకినాడ సీపోర్ట్ కంపెనీ లిమిటెడ్ సంబంధించిన కేవీ రావు గారు ఇప్పుడు కొత్తగా వచ్చి ఫిర్యాదు చేశారు.
అవును
2 రోజుల క్రితం పవన్ కళ్యాణ్ గారు అక్కడికి వెళ్ళి ఆ ప్లేస్ అంతా చూసినప్పుడు అసలు వాళ్ళ బాధితులు ఎవరు చెప్పకుండా ఈ హడావుడు ఏంటి అని చెప్పని వైసీపీ లీడర్లు అందరూ కూడా కామెంట్స్ చేశారు.
అవును సార్. అవును అవును
అవకతవకలు జరిగినాయా లేదా, ఆ షిప్ను పట్టుకున్నారు ఈ షిప్ను పట్టుకోలేదు, ఎందుకని పోర్ట్లో ఉన్న షిప్పులన్నీ చూపించారు లెక్కకి.
అవును
సో ఇప్పుడు అసలు పోర్టే దొంగచాటుగా లాక్కున్నారని చెప్పని అంటున్నారు.
అవును.
ఏంటి ఇది? ఈ వ్యవహారంలో అసలు ఏం జరిగి ఉండొచ్చు?
అంటే పవన్ కళ్యాణ్ గారు విజిట్ చేసిన తర్వాత ఇవన్నీ బయట వస్తున్నాయి సార్. బహుశా మిగతా వాళ్ళకు కూడా కొంచెం ధైర్యం వచ్చింది దీని గురించి మాట్లాడడానికి. ఇంతకుముందు కేవీ రావు గారు వాళ్ళకి 41.12% షేర్ ఉన్నటువంటి దాంట్లో మనకు తెలుస్తున్నది, అంటే సివిల్ సప్లై మినిస్టర్ వచ్చేసి నాదెండ్ల మనోహర్ గారు చెప్తున్న సారాంశం ప్రకారం ఆయన్ని బెదిరించి 41.12% ఆరో రియాలిటీ అంటే అరబిందో రియాలిటీకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు.
షేర్స్
అంటే బెదిరించి, అంటే ఇంచుమించు
అరబిందో రియాలిటీ కూడా విజయసాయి రెడ్డి గారి అల్లుడు ఇంకొక ఆయన రోహిత్ రెడ్డి అంట, ఆయనకి సంబంధించింది.
అరబిందోకి అంటే ఆరో రియాలిటీ అని చెప్పి అరబిందో రియాలిటీలోకి ట్రాన్స్ఫర్ చేయించుకున్నారు. అది ఇంచుమించు 1600 కోట్లతో కూడుకున్నటువంటి వాల్యూ. అది కూడా పూర్తిగా ఏదో ఇవ్వలేదని బెదిరించినారని, బెదిరించి దాన్ని ఎట్ట తీసుకున్నారని అన్నది ఒక ఆరోపణ. దాని గురించి ఇప్పుడు కేవీ రావు గారు సిఐడి చీఫ్ను కలిసి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది. ఆయన పూర్వపరాలు పరిశీలించి ఇప్పుడు కేసు పెట్టేదేదో చూడాలి. ఆయన
అంటే ఈయన లిఖితపూర్వకంగా ఫిర్యాదు ఇచ్చారు.
ఇచ్చినారు. అవును,
ఫస్ట్ ప్రయర్ వెరిఫికేషన్ తర్వాత కేసు ఫైల్ అవుతుంది.
అవుతుంది.
సో ఇప్పుడు ఓన్లీ ఇన్ఫర్మేషన్ ఇచ్చారు అంతే వీళ్ళు.
అవును. ఇప్పుడు దీంట్లో ఒకటిగానే మనం డీప్గా అనలైజ్ చేస్తే రేషన్ బియ్యం ఎక్స్పోర్ట్ జరిగింది. ఇప్పుడు గంగవరం పోర్ట్లో 2 లక్షల టన్నులు, తర్వాత కృష్ణపట్నం పోర్టు 23 లక్షల టన్నులు, అదేవిధంగా విశాఖపట్నం పెద్ద పోర్టు 38 లక్షల టన్నులు గత 3 సంవత్సరాలుగా జరిగింది.
ఓకే ఓకే ఓకే
ఓన్లీ కాకినాడ పోర్టులోనే 1,13,00,000 టన్నులు.
1,13,00,000 టన్నులు.
ఓన్లీ కాకినాడ పోర్టు. అంటే ఇప్పుడు ఒకటి అది అరబిందో రియాలిటీకి వచ్చింది, మిగతా పోర్టులతో కంపేర్ చేస్తే చాలా ఎక్కువ, అంటే 4 టైమ్స్ ఎక్కువ.
సో ఇది హబ్ అనమాట.
1,13,00,000 టన్నులు ఇక్కడ export జరిగింది,
4 times Visakhapatnam main port కంటే 3 times ఎక్కువ ఉంది అక్కడ.
3 టైమ్స్ ఎక్కువ అని అన్నప్పుడు ఖచ్చితంగా అనుమానాలకి తావిస్తుంది. ఒకటి అరబిందో రియాలిటీలోకి వచ్చింది, ఆ టైంలో 1,13,00,000 టన్నులు బియ్యం ఎక్స్పోర్ట్ చేసినారు, దాంట్లో ఈ రేషన్ బియ్యం కూడా ఉన్నాయి అనేసి ఈ రెండు డాట్లు కనెక్ట్ చేసి చూస్తే అక్కడ ఏదో పెద్ద స్కామ్ జరిగింది అన్నది ప్రతి ఒక్కరికి అర్థమయ్యేటటువంటి ఒక సిచ్యువేషన్ సార్. ఇంచుమించు 48,000 కోట్లు స్కామ్ అని అంటున్నారు దాన్ని.
అవును అవును అవును
సో అంటే దీన్ని బట్టి అక్కడ ఏదో జరిగింది అన్నది ఒక నిర్ధారణకు వచ్చినారు
అవును. సో అంటే ఒకటి ఇప్పుడు అక్రమ రవాణా జరిగిందా, సక్రమ రవాణా జరిగిందా, ఇవన్నీ ఆల్రెడీ ఇన్వెస్టిగేషన్ కమిటీ కూడా వేశారు కాబట్టి వాళ్ళు డిసైడ్ చేస్తారు.
అనేది ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో తెలియాలి. అవును అవును
అయితే ఇప్పుడు ఇంత ఓపెన్ మార్కెట్, ఇంత ఓపెన్ కమ్యూనికేషన్ సిస్టమ్స్ వచ్చిన తర్వాత నన్ను ఒత్తిడి చేశారు, మోసం చేశారు, 1600 కోట్ల విలువైన దానికి ఏదో నామినల్ రుసుము ఇచ్చి డబ్బు ఇచ్చి సొంతం చేసుకున్నారు అంటే అంతా కూడా డాక్యుమెంటెడ్ ఇది కదా.
అవును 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 ఉంటుంది.
ఇప్పుడు ఈయన సంతకాలు పెడితేనే కదా కంపెనీలు మారేది
ఇచ్చుంటారు, ఆ డబ్బులు కూడా ఏదో ఒక రూపంలో ఇచ్చుంటారు, దానికి కూడా ప్రూఫ్ ఉంటుంది కదా.
ఉంటుంది. అలాంటిది అవకతవకలు జరిగినాయి అని సింపుల్గా చెప్తే ఆధారాలు ఏముంటాయి?
అంటే సార్ ఇప్పుడు ఆయన వచ్చి సిఐడి దగ్గర కేసు ఇచ్చినారు అని అంటే ఆయన దగ్గర ఏదో ఒక ఆధారాలు ఉంటేనే ఇది ముందరికి వెళ్తుంది.
ఓకే
మీరు అన్నట్టు ఇప్పుడు ప్రైమరీ ఇన్వెస్టిగేషన్ చేసి దాంట్లో ఖచ్చితంగా అది ప్రూఫ్ అయితేనే ఫర్దర్గా వాళ్ళు ఏమన్నా చేయగలరు అక్కడికి పోయి. ఇప్పుడు కేవీ రావు గారు ఎలాంటి ప్రూఫ్స్ సబ్మిట్ చేసినారు అన్నది ఇప్పుడు సిఐడి డిపార్ట్మెంట్ ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేసిన తర్వాత అందరికీ అర్థమవుతుంది. యాక్చువల్గా ప్రైమరీగా అయితే ఈ 1,13,00,000 టన్నుల ఎక్స్పోర్ట్ ఓన్లీ ఈ పోర్ట్ నుంచి, ఆ పోర్ట్లో 3 సంవత్సరాల క్రితం 41.12% అరబిందో రియాలిటీ తీసుకునింది.
ఓకే.
ఈ డాట్స్ అన్ని కనెక్ట్ చేస్తే ఒక డౌట్ వచ్చేదానికి మాత్రం అవకాశాలు కంప్లీట్గా ఉన్నాయి. ఫర్దర్గా ఇన్వెస్టిగేషన్ పూర్తయ్యి ప్రూఫ్స్తో సహా బయట లాగితే దోషులు ఎవరన్నది ఖచ్చితంగా తెలుస్తుంది.
సో ఇప్పుడు ఇది లీగల్గా ప్రూవ్ చేసే అవకాశం ఉండేటువంటి కేసా లేదా కేవలం రాజకీయపరమైనటువంటి ఆరోపణగా మాత్రమే చూస్తానికి అవకాశం ఉంటుంది?
ఇప్పటి వరకైతే ఆరోపణలుగానే చూడాలి సార్. ఇది ఇప్పటిదాకైతే ఆరోపణలుగానే, ఏది కూడా ప్రూఫ్ అయ్యేదాకా ఆరోపణలుగానే చూడాలి అది. ఇప్పుడు ఫర్దర్గా ఆఫీసర్స్ ఎంటర్ అయ్యి గాన వాళ్ళు దానికి తగ్గట్టు ప్రూఫ్స్ కానీ తీసుకోగలిగితే, ఇంకొకటి కూడా విన్నాం సార్, యాక్చువల్గా ఈ రేషన్ బియ్యంని ఆల్రెడీ పట్టుకుంటే దానికి సంబంధించిన ఆయన కోర్టుకి వెళ్ళి క్లియరెన్స్ తీసుకొని ఎక్స్పోర్ట్ చేసినారు అని కూడా ఆయన అంటున్నారు, అది అని వస్తున్నారు,
అవును, కౌంటర్ గ్యారంటీ ఇచ్చి తెచ్చేసుకున్నారు. అవును అవును, వచ్చేసింది అది క్లియర్ కలెక్టర్ రిలీజ్ చేస్తారని చెప్పి అంటారు కదా వాళ్ళు.
రిలీజ్ చేసినారు అంటున్నారు. మనం ఇక్కడ ఆలోచించాల్సింది ఏంటంటే, ఒక్కసారి రేషన్ బియ్యం ఇచ్చేది పేదవాళ్ళకి వాళ్ళ ఆకలి తీర్చడం కోసం. అలాంటి రేషన్ బియ్యంని కలెక్ట్ చేయడం అన్నదే లీగల్గా కరెక్ట్ కాదు.
అవును అవును. అంటే ఇప్పుడు ఇది పవన్ కళ్యాణ్ గారు చెప్పినట్టుగా రేషన్ బియ్యం అక్రమ రవాణా కాదు, ఒక పోర్ట్లో ఇంత ఇల్లీగల్ యాక్టివిటీస్ జరిగితే ఏదైనా అక్రమ రవాణా జరగచ్చు కదా, జరగచ్చు.
ఇంకా ఏదో కూడా బయటపడతాయి కదా సార్.
అవును
ఇప్పుడు ఒక 3 నెలల పాటు పవన్ కళ్యాణ్ గారిని అక్కడ విజిట్ చేయడానికి అధికారులు సహకరించినటువంటి సిచ్యువేషన్ సాక్షాత్తు పవన్ కళ్యాణ్ గారే చెప్పినారు.
అవును అవును
ఇలాంటిది ఏదో ఉందంటే there is something, లేకపోతే ఆయన్ని విజిట్ని ఎందుకు అంత ఆపాలి వాళ్ళు.
అవును ఇప్పుడు ఐపీఎస్ ఆఫీసర్ని స్పెషల్ ఆఫీసర్గా కాకినాడ పోర్టుకు సంబంధించి అపాయింట్ చేయాలని స్టేట్ గవర్నమెంట్ డిసైడ్ చేసింది ఆల్రెడీ.
అవును అవును
అలానే ఆ పట్టుకున్నటువంటి షిప్ని వెళ్ళనివ్వకుండా, స్టేట్ గవర్నమెంట్ అప్రూవల్ లేకుండా వెళ్ళనివ్వకుండా కూడా రిస్ట్రిక్ట్ చేశారు.
అవును
సో అది ఆ ఆస్పెక్ట్లో ఇన్వెస్టిగేషన్ కంటిన్యూ అవుతుంది.
అవుతుంది,
ఇప్పుడు కేవీ రావు గారి కంప్లైంట్ పైన సిఐడి స్పెషల్ టీమ్ ఫామ్ అయ్యే అవకాశం ఉంటుందా ఇది తేల్చడానికి?
ఖచ్చితంగా ఉంటుంది సార్.
ఎందుకంటే ఇది ఒక ఆర్థిక నేరాలకు ముడిపడినటువంటి అంశాలు ఇందులో చాలా కనిపిస్తున్నాయి.
ఎందుకంటే అవును, అంటే బెదిరించడం అనేది లీగల్గా క్రిమినల్ అఫెన్స్ కదా సార్.
సో
అది బెదిరించి ఒకరి ఆస్తిని ఇలా పేరు మార్చుకోవడం అన్నది, రాసుకోవడం అన్నది క్రిమినల్ అఫెన్స్ అది.
అవును అవును, బలవంతంగా రాసుకోవడం
ఇప్పుడు దానికి సంబంధించి ప్రూఫ్స్ దొరికినాయంటే మాత్రం ఇది ఖచ్చితంగా ప్రాబ్లమే. ఇప్పుడు అరబిందో రియాలిటీ కొంచెం.
సీరియస్ ఇష్యూ.
ఇంకొకటి సార్, నాగ్పూర్ నుంచి శ్రీరామ్ ఫుడ్స్ అని చెప్పేసి వాళ్ళు బియ్యం ఎక్స్పోర్ట్ చేయాల్సిన సిచ్యువేషన్లో ఇక్కడున్న కొంతమంది ఒక 2.5 కోటి లంచం ఇస్తేనే నీ బియ్యాన్ని ఎక్స్పోర్ట్ చేస్తాము అని ఒక లింక్ పెట్టడం జరిగిందంట.
ఓకే, సో అంటే బిజినెస్ వాల్యూమ్ని బట్టి కమిషనా, లేదంటే కమిషన్ ముందే ఫిక్స్ చేస్తారు, దాన్ని బట్టి మీరు ఎంత.
దాని తర్వాత కమిషను 2.5 కోటి కమిషన్ ఫిక్స్ చేస్తే ఆయన 2.5 కోటి ఇవ్వకుండా 1,60,00,000 ఎంతో ఇచ్చడానికి ఒప్పుకుంటే, అది కూడా అక్కడ ఉన్నటువంటి సంఘం, ఆ ఎక్స్పోర్ట్కి సంబంధించిన సొసైటీ ఉంటుంది కదా, ఆ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తామంటే ఒప్పుకోలేదంట. వేరే ఏదో అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయమని చెప్పి చేసినారంట. అది చేసి అతను పోయి నాగ్పూర్లో కేసు పెట్టడం జరిగింది. అంటే ఆయన బియ్యం ఎక్స్పోర్ట్ అయిపోయిన తర్వాత కేసు పెట్టడం జరిగింది. అదొక కేసు కూడా ఉంది. బహుశా ఇప్పుడు అది కూడా బయటపడుతుంది. అంటే బాధితులందరూ, అంటే ఎవరన్నా లీడ్ తీసుకొని అది ముందరికి జరిగితే మిగతా బాధితులందరూ కూడా కొంచెం ముందరకు వచ్చేదానికి అవకాశం ఉంది.
అవును అవును,
ఒకటైతే మనకి ఇప్పుడు దాకా ఉన్న సమాచారం ప్రకారం మనకు అర్థమవుతుంది ఏంటంటే, అక్కడ ఒక పెద్ద లాకి వ్యతిరేకంగా జరిగిందన్నది అయితే అర్థమవుతుంది, ఇల్లీగల్ యాక్టివిటీ జరిగింది.
ఇల్లీగల్ యాక్టివిటీ పెద్ద ఎత్తున జరిగింది.
లేకపోతే ఓన్లీ కాకినాడ పోర్ట్ నుంచి 1,13,00,000 టన్నులు బియ్యం ఎందుకు ఎక్స్పోర్ట్ అవ్వాలా? ఎందుకు వైజాగ్ నుంచి అవ్వలేదు? వైజాగ్ సెంట్రల్ గవర్నమెంట్కి సంబంధించిన ఇది పెద్ద పోర్టు, అంటే కొంచెం సెంట్రల్ గవర్నమెంట్ యాక్టివిటీస్ ఎక్కువ ఉంటాయి అక్కడ, నావీ అని, డిఫెన్స్ అని, విజిలెన్స్ అని ఉంటారు.
వైజాగ్ పెద్ద పోర్టు కదా, ఇంకా విజిలెన్స్ ఉంటుంది అంతా.
సో అక్కడ నుంచి ఎక్కువ జరిగేదానికి అవకాశం ఉన్న ప్లేస్లో కాకుండా ఓన్లీ కాకినాడ పోర్ట్లోనే ఎంత ఎక్కువ ఎక్స్పోర్ట్ జరిగింది అని అంటే there is something.
Okay,
So ఫర్దర్గా ఇప్పుడు అధికారులు ప్రూవ్ చేస్తే ఏందనేది బయటపడేదానికి ఆస్కారాలు ఉంటాయి.
right, thank you Subrahmanyam గారు విశ్లేషణ అందించినందుకు. ఇది కాకినాడ పోర్టు వెనుక తెర వెనుక కుట్రలు చాలా జరిగినాయి అనేటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయని సుబ్రహ్మణ్యం గారు విశ్లేషిస్తున్నారు. విశాఖపట్నం పెద్ద పోర్టు కంటే కూడా కాకినాడ పోర్టు నుంచే ఎక్కువ రవాణా ఎలా జరిగింది, అలానే కేవీ రావు గారు చేస్తున్నటువంటి ఆరోపణల్లో నిజం ఎంత ఉంది, బలవంతంగా లాక్కున్నారా లేదా తక్కువ మొత్తానికి రాయించుకున్నారా, ఈ అంశాలపైన CID special team investigation initiate చేసే అవకాశాలు పుష్కలంగా ఉన్నాయని విశ్లేషిస్తున్నారు. ఇది special discussion. Keep watching.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.